రాష్ట్ర ప్రజలందరికీ తెలుగు ప్రజలందరికీ అందరికీ ప్రత్యేక నమస్కారాలు గత ఐదు సంవత్సరాలుగా అర్ధ దశాబ్దంగా మనకి ఉన్న ఈ ప్రభుత్వ దమనకారులకి చర్మాంక గీతింబలకి సమయం సో దాంట్లో భాగంగానే నేను ఈరోజు పిఠాపురంలో నామినేషన్ వేయడం జరిగింది దాదాపు మధ్యలో అరవై డెబ్బై వేల మంది ప్రజా సమూహంతో దారి పొడుగుత ఆశీర్వచనాలు క్రమాభిమానాలు ఇస్తూ వచ్చాను ఇక్కడికి ఇంకా టైం అయిపోతుందని చెప్పి ప్రజలు షార్ట్కట్ తీసుకొని ఇక్కడికి వచ్చాం మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎవరైతేసారి వాళ్ళందరికీ కూడా ఒక ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం ఎన్నికలు ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు రెండు వేల నలభై ఏడుకి వచ్చే తరానికి చాలా కీలకమైన ఎన్నికలు ఇది కీలకమైన ఎన్నికల్లో జనసేన టీడీపీ భారతీయ జనతా పార్టీ రెండు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి మేము ముందుకెళ్తా ఉన్నాం జన జనసేన కూడా చాలా బలం పుంజుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం తగ్గి త్యాగాలు చేసి తెలుగుదేశం పార్టీ ఇబ్బందులు ఉన్నప్పుడు నిలబడి ముందుకెళ్ళాం అదేవిధంగా చాలా చాలామంది బలమైన నాయకులు వారికి కొంత త్యాగాలు తప్పలేదు ఆ భాగంలోనే మాకు మండపేట రామచంద్రాపురం చాలా ఒక ముప్పై నలభై నియోజకవర్గాలు మా అభ్యర్థులు పెద్దాపురం లాంటి నియోజకవర్గంలో కూడా నేను విత్డ్రా చేయడం జరిగింది అందరినీ సర్దుకోమని చెప్పాను దాంట్లో భాగంగానే చాలా బలమైన ప్రజా నాయకులు బల ప్రజల్లో బలమైన అవగాహన ప్రజా సమస్యల మీద అలాంటి వ్యక్తి వర్మగారు వర్మగారు నా కోసం ఆయన సీట్ని త్యాగం చేశారు మనస్ఫూర్తిగా వారికి ఈ సందర్భంగా వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు నమస్కారాలు ఈ త్యాగం రాష్ట్ర ప్రయోజనాలకే కానీ వ్యక్తిగత వ్యక్తిగత ప్రయోజనాలు దాటి చేస్తున్నారు సో మనస్ఫూర్తిగా వారికి కూడా భవిష్యత్తులో ఉన్నత స్థానాలని అధిరోహించాలని దానికి నా కృషి ఉంటే పనుక తెలియజేసుకుంటూ ఉన్నాను అలాగే జనసేన కాకినాడ పార్లమెంట్ పరిధిలో పిఠాపురం కూడా వస్తుంది దానికి సంఘలు ఉదయ్ శ్రీనివాస్ టీ టైం అధ్యక్షులుగా మన టీ టైం వ్యవస్థాపకుడిగా పేరున్నాయి దాదాపు పాతిక వేల మంది పైకి ఆయన ఉద్యోగాలు ఇచ్చారు సో అలాగే దేశం నలుమూలన ఆయన టీ టైం చూడొచ్చు ఇలాంటి వ్యక్తి పార్లమెంట్ కాకినాడ పార్లమెంట్ కంటే ఖచ్చితంగా అది ఉపాధి అవకాశాలు కానీ మనకు కావాల్సిన ఓఎన్జీస్ వల్ల జరుగుతున్న కాలుష్యాలు కానీ ఇవన్నీ చట్టసభ మనకి మన పార్లమెంట్ బలంగా మాట్లాడగలిగే కలం తెలుగే కాదు ఆంగ్ల భాషల్లోనూ హిందీ తమిళ్లో కూడా నిష్ణాతుడు అలాంటి వ్యక్తి ఈరోజు మేము మా జనసేన తరఫు నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పెరుగుతున్నాం కాకినాడ పార్లమెంట్ తరపు నుంచి ఇటు బుర్ర కృష్ణదాజ్ గారు భారతీయ జనతా పార్టీ నాయకులు వారు మనస్ఫూర్తిగా అండగా ఉన్నారు వారికి మన ప్రత్యేక తెలియజేసుకుంటా ఉన్నా మేము ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ అఖండ విజయం సాధించబోతుంది దానికి తార్కానం నిదర్శనమే నామినేషన్ వేసే ప్రక్రియ అలాగే ఏ మీడియానైతే ఈ ప్రభుత్వం నలిపేసిందో ఆ మీడియాకి మేము అండగా ఉంటాం మీ కష్టాల్లో మేము పాల్గొని ఉంటాం మీ కష్టాలకి మేము చేయూతనిస్తాం మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం మీ హెల్త్ పై పదే కామెంట్ చేస్తున్నారు సార్ అదొకటి సార్ ఇంకొకటి ఒకటో తారీఖు వస్తుంది పెన్షనర్లకు సంబంధించి పింఛను ఇంటికి పంపుతారా లేదా ఎన్నికల నేపథ్యంలో ప్రభుత్వం రాజకీయం చేసే అవకాశం చెప్తారా దీనికి మీరు ఏం మెసేజ్ ఇది నిజంగా కనుక చీఫ్ సెక్రటరీ కానీ పోలీస్ అధికారులు కానీ దీనికి అడ్డంకులు కల్పించకపోతే పెన్షన్ ఇళ్ళకే జరుగుతుంది పెన్షన్ ఇళ్ళకి జరుగుతుంది ఖచ్చితంగా కాకపోతే దీన్ని వాళ్ళు ప్రభుత్వం ఆపాలనుకుంటే ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ ఒకటో తారీఖు ఇంటికి పెన్షన్ అందకపోతే దాంట్లో ప్రభుత్వం ఉందని మనం మనసుకుంటూ నమ్మాలి సార్ పిఠాపురం ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి ఎన్నికలు రాబోతున్న లక్ష ఓట్ల మెజారిటీ అంటున్నారు ప్రజలకి మీరు ఇచ్చే సందేశం ఏంటి ఇది ఇప్పుడు దాకా మనం ఆంధ్రప్రదేశ్లో ప్రతి నియోజకవర్గం త్రికోణ పోటీ ఉంది ఈసారి ఈ పోటీ అన్ని సమస్యల మీద సమగ్రమైన దృష్టి పెట్టడానికి ఇప్పుడు నేను గారు విడివిడిగా పోటీ చేయడానికి కలిసి మేము ఉమ్మడిగా ఒక ప్లాట్ఫామ్ మీద పోటీ చేయడానికి సమస్యల్ని పరిష్కరించడానికి చాలా సులభం అవుతుంది అలాగే క్లాష్ ఉండదు లేదంటే ఏదన్నా సరే ఈ సమస్యను ఇలా సాల్వ్ చేయాలి ఇలా సాల్వ్ చేయాలని ఒక ఇది ఉన్నప్పుడు ఒక డిబేట్ ఉన్నప్పుడు దాన్ని సామరస్య వాతావరణంలో పరిష్కరించవచ్చు అలాగే ఐదు వేలు కలిస్తేనే పిడికిలు కదా ఇంతమంది కలిసి వస్తే సమస్యకి మరింత బలమైన పరిష్కారం దొరుకుతుంది అలాగే చేసి పెట్టాం